హాయ్ అండి, హలో అందరికీ. పులిహోర బెండకాయ కూర ఎప్పుడైనా చేశారా? అసలు ఈ పేరైనా విన్నారా? చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. బెండకాయ తినే వాళ్ళకి ఇది చాలా బాగా నచ్చుతుందండి. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని కొంచెం చింతపండు వేసుకుని, పెద్ద ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేసుకుని, నీళ్లు వేసుకుని కలిపి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకుని కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కలు వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మూత తీసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చి బెండకాయ ముక్కలకి చింతపండు పులుసు పట్టేలాగా ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఒక అరగంట పాటు నానబెట్టి ఉంచుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుని ఇవి కూడా కాస్త వేగిన తర్వాత ఉడికించి ఉంచుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకోవడం వల్ల చాలా రుచి వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. చూడండి, ముక్క చెదరవ్వకుండా చాలా బాగా వస్తుందండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకుని ఒకసారి మొత్తం అంతా ఉప్పు కారం పట్టేలాగా కలుపుకుని మరో రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి.
ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది. రైస్లో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా పులిహోర తిన్నట్టే ఉంటుందండి. ఇది మా ముసలమ్మ చేసేదన్నమాట. చాలా బాగా వస్తుందండి. మా చిన్నప్పుడు మాకు ఇలా చేసి పెట్టేది, నాకు గుర్తొచ్చి ఇప్పుడు చేశానండి.
ముక్క చెదరనేది లేకుండా బెండకాయలో ఉండే జిగురు కూడా ఉండదండి. చాలా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching.